Responsible jeweller ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
Prakasam జిల్లా ఒంగోలు నగరంలో వేలుకావడి ఉత్సవాన్ని ఆడికృతిక నక్షత్రాన్ని పురస్కరించుకుని భక్తిపూర్వకంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో స్థానిక భీమరాజు వారి వీధి నుండి ఊరేగింపుగా ప్రారంభమైంది. అనంతరం కేశవస్వామిపేటలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానానికి చేరుకుంది. ఆపై అక్కడ నుండి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవమూర్తులను శోభాయమానంగా అలంకరించి అద్భుతమైన వాహనంపై వేంచేయించారు. విశేషంగా తరలివచ్చిన భక్తులు పాలకావిడి, పండదొర కావిడి తదితర కావిడులను మోసుకుంటూ ఊరేగింపుగా స్కందగిరి కొండపై గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి చేరుకొని స్వామివారి వద్ద మొక్కులు చెల్లించుకున్నారు. కలిమిలేముల కావిడి కొండలు అన్న నానుడి ప్రకారం జీవితంలో కష్టాలు సుఖాలను సమానంగా స్వీకరించాలన్న సందేశాన్ని కావిడి మొక్కులు తెలియచేస్తాయి అని సుబ్రహ్మణ్య భక్త బృందం ప్రతినిధులు తెలిపారు.
పక్కన.